అందరికీ నమస్కారం అండి. ఈసారి పోలిపాడ్యమి అనేటువంటిది శుక్రవారం రావడం జరిగింది. అందుచేత అందరూ కూడా శుక్రవారం నాడు ఏ విధంగా మనం ఈ కార్యక్రమాన్ని చేస్తామండి, దీపాలు ఎలా వదిలిపెడతాము అంటున్నారు. దీనికి వారంతో సంబంధం లేదండి. అది శుక్రవారమా లేకపోతే మంగళవారం అనేటటువంటిది లేదు. పోలిపాడ్యమి అంటే మార్గశిర పాడ్యమి, ఆ రోజు మాత్రమే మనము వదిలిపెడతాము. అయితే ఈసారి గురువారం ఉదయం 10:30 వరకు కూడా అమావాస్య ఉన్నది. తదుపరి పాడ్యమి ప్రారంభమయ్యి శుక్రవారం ఉదయం 9:30 వరకు కూడా పాడ్యమి ఉన్నది. కాబట్టి దీనితో ఎటువంటి వారదోషం అనేటటువంటిది కానీ, వారానికి సంబంధించిన అనేటటువంటిది కానీ ఏది కూడా లేదండి. చక్కగా శుక్రవారం తెల్లవారుజామున ఈ యొక్క కార్యక్రమాన్ని మనం చేసుకోవచ్చు. దాంట్లో ఎటువంటి అభ్యంతరము లేదు. ఎంతోమంది ఎన్నెన్నో అభ్యంతరాలు పెడుతున్నా కూడా దాంతో మనకి సంబంధం లేదు. ముఖ్యంగా వారముతో సంబంధం అనేటటువంటిది లేదు. మార్గశిర పాడ్యమి రోజు మాత్రమే చేసేటటువంటి విషయము అందరూ కూడా అర్థం చేసుకోగలరండి. ధన్యవాదాలు. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో.